Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో pesraa garelu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఎక్కువగా మినపగారెలు చేస్తూనే ఉంటాం కదండి, ఇలా ఒకసారి pesraa garelu కూడా చేసి చూడండి, చాలా బాగుంటాయి. తక్కువ టైంలో సింపుల్గా చేసుకోవచ్చు. ఇవి బ్రేక్ఫాస్ట్లా తినచ్చు, స్నాక్లా కూడా తినచ్చు, ఎలా అయినా కూడా బాగుంటాయి. వీటికి కాంబినేషన్గా karam chutney చూపిస్తున్నానండి. ఈ చట్నీతో భలే రుచిగా ఉంటాయి. పెసర గారెలకి పెసరపప్పు గ్లాసున్నర తీసుకున్నానండి. ఇది నాలుగు వందల గ్రాముల వరకు ఉంటుంది. ఇందులో తగినన్ని నీళ్లు పోసి మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. మూడు గంటలు నానితే సరిపోతుంది. అదే ఒకవేళ మీరు గ్రైండర్లో రుబ్బాలి అనుకుంటే రెండు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం మిక్సీలో రుబ్బుతున్నాం కాబట్టి మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి, లేదంటే చాలా గట్టిగా వచ్చేస్తాయి. మూడు గంటల తర్వాత ఈ విధంగా ఉంటుంది. చూడండి, పప్పు ఇలా బాగా నానింది కదా. ఇప్పుడు ఇది కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కున్నాక ఏదైనా చిల్లుల గిన్నెలోకి వేసి నీళ్లు వాడే వరకు ఒక్క పది పదిహేను నిమిషాల పాటు అలా ఉంచేసేయాలి. వెంటనే గ్రైండ్ చేశారనుకోండి, పిండి లూజ్గా అయిపోతుంది. ఇలా నీళ్లు వాడిన తర్వాత గ్రైండ్ చేసుకుంటే మనకి పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది. ఈ లోపల మనం karam chutney చూద్దాము. karam chutney కోసం మిక్సీ జార్లో ఎండుమిర్చి ఎండుమిర్చి ఆరు కాయలు తీసుకున్నాను. ఇవి వేడి నీళ్ళల్లో నానబెట్టైనా తీసుకోవచ్చు, లేదా ఇలా డైరెక్ట్గా అయినా వేసి మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజు ఉల్లిపాయలు రెండు, టమాటో ముక్కలు చిన్న టమాటో ఒకటి, పావు స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, రెండు వెల్లుల్లి రేకలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అన్నీ పచ్చివేనండి. ఈ చట్నీకి ఏవి కూడా వేయించాల్సిన అవసరం ఉండదు. అలాగే నీళ్లు కానీ ఏమీ వేయకూడదు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇంతేనండి, karam chutney తయారైంది. ఇలాంటి వాటికి చాలా బాగుంటుంది. కారం తినే వాళ్ళకి భలే నచ్చుతుంది. ఈ లోపల నీళ్లు కూడా వాడినియండి. నేను ఒక్క పదిహేను నిమిషాల పాటు అలా ఉంచేసాను. పదిహేను నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక్క రెండు స్పూన్ల వరకు పెసరపప్పు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లో అల్లం ముక్క, అల్లం ఒక ఇంచు తీసుకున్నాను. పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి ఆరు కాయలు ఇవి వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మనకి అల్లం కారం కచ్చా పచ్చాగా ఉంటే బాగుంటుంది. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు కొంచెం కొంచెం వేసి మిక్సీ పట్టుకోవాలి.
గ్రైండర్లో అవనివ్వండి, మిక్సీలో అవనివ్వండి, ఇది మరీ మెత్తని పేస్ట్ లాగా ఉండకూడదు. మనకి చేతికి లైట్గా రవ్వ రవ్వలా తగిలితే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే వడలు బాగా వస్తాయి. మెత్తని పేస్ట్లా చేశారనుకోండి, అసలు వడలు వేయడానికి వీలవదు. చూడండి, పిండి కూడా గట్టిగా ఉంది కదా, అలా ఉండాలి. అలా ఉందనుకోండి మనకి బాగా వస్తాయి. ఇదే విధంగా మిగతా పప్పు అంతా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మొత్తం అంతా ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం కొంచెం పెసరపప్పు తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పెద్ద ఉల్లిపాయ ఒకటి, చిన్నగా కట్ చేసిన కొత్తిమీర, తగినంత ఉప్పు, అర స్పూన్ జీలకర్ర, ఇలా ఇవన్నీ వేసి కలుపుకోవాలి. అలాగే మీరు కావాలి అనుకుంటే కొంచెం కరివేపాకుని చిన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. మీరు కావాలి అనుకుంటే ఇవి పొట్టు పెసరపప్పుతో కూడా వేసుకోవచ్చు. కాకపోతే పొట్టు పెసరపప్పు నానిన తర్వాత పొట్టు తీసేసి కడుక్కోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు గారెలు ఒత్తుకోవడానికి ఇలాంటి అరిటాకు కానీ, ఏదైనా కవర్ కానీ, బటర్ పేపర్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు నీళ్లతో చేయి తడి చేసుకొని అరిటాకు కూడా లైట్గా తడిచేసి ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇవి కొంచెం పల్చగానే ఉండాలండి, మందంగా ఉండకూడదు. ఇలా ఒత్తుకున్నాక మధ్యలో చిల్లు పెట్టుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి గారెలు వేసి వేయించుకోవాలి. మీకు ఒకవేళ ఇలా చేత్తో వేయడం కష్టంగా ఉంది అనుకుంటే అట్లకడ లాంటి గరిటెలు ఉంటాయి కదండి, అట్లకడైనా కూడా పర్వాలేదు. దాని మీద ఒత్తి అలా నూనెలో వదులుకోవచ్చు. చూడండి, ఇవి కొంచెం వేగిన తర్వాత అటు ఇటు కలుపుతూ రెండు వైపులా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. మన ఛానల్లో పెసర పునుగుల వీడియో కూడా ఉందండి, లింక్ ఇస్తాను, కావాలి అనుకుంటే చూడండి. చూడండి, ఇలా బాగా వేగినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. నూనె కూడా నురగ తగ్గింది. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, నూనె కూడా పీల్చవండి. ఇదే విధంగా మిగతా గారెలన్నీ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది, మంట తగ్గించాల్సిన అవసరం ఉండదు. ఇవి చాలా త్వరగా వేగుతాయండి, అస్సలు టైం పట్టదు. చూడండి, ఇవి కూడా ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా వేయించుకున్నాం కదా. ఇంతేనండి, పెసరగారెలు తయారైనవి. చాలా చాలా బాగుంటాయి. ఇవి ఇలా వేడివేడిగా తింటే భలే ఉంటాయి. ఉట్టిగా కూడా తినేయచ్చండి, ఏ చట్నీ లేకపోయినా కూడా బాగుంటుంది. లేదా మీకు నచ్చిన చట్నీతో కూడా తినచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.